మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రె పిల్ల సీయోను పర్వతం మీద నిలువబడి ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసలయందు లిఖింపబడి ఉన్న నూట నలువది నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. ఈ వచనాన్ని చదువుతున్నప్పుడు నాకు అనిపించింది, పదమూడవ అధ్యాయం చాలా గ్లూమీగా ఉంది. పదమూడవ అధ్యాయము ఇంత గ్లూమీగా ఉన్నప్పుడు ఆల్వేస్ సడన్గా ఈ సీయోను పర్వతంపై గొర్రెపిల్ల ఎందుకు కనబడవలసి వచ్చింది అనేది ఆలోచిస్తూ ఉన్నప్పుడు పదమూడవ అధ్యాయంలో విశ్వాసులు చాలా కృంగుదలలో ఉంటూ ఉండగా వారిని ఎంకరేజ్ చేయడానికి, వారిని ప్రోత్సహించడానికి, వారిని బలపరచడానికి అదృశ్యుడైన ఆ ప్రియ ప్రభు గొర్రెపిల్ల వలె సీయోను పర్వతం మీద కనబడినట్లుగా గ్రహించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, పాప, నువ్వు కృంగు వేళల్లో ఆయన నిన్ను లేవనెత్తు దేవుడు, నీ ప్రతి బాష్ప బిందువును తుడిచే దేవుడు నీ దేవుడు. నిన్ను అన్యాయం చేయడమా? ఎవరెవరో అన్యాయం చేయవచ్చు. నీ భర్త నీకు అన్యాయం చేయవచ్చు, నీ భార్య నీకు అన్యాయం చేయవచ్చు, నీ స్నేహితులు నీకు అన్యాయం చేయవచ్చు. నిన్ను ఆదరించేవాడు, నీ యొక్క కన్నీరు తుడిచేవాడు నీ ముందు ఉన్నాడు అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకున్న వాళ్ళే నీ ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఆ గొర్రె పిల్ల సీయోను పర్వతం మీద నిలువబడి ఉండెను. గొర్రె పిల్లగా యేసు ప్రభు వారు ఆ కాలంలో ఉన్న విశ్వాసులను ఆదరించడానికి వచ్చారు. ఒక సత్యం. రెండవది ఏమిటి అనగా పదమూడవ అధ్యాయంలో చూసినట్లయితే పదకొండవ వచనాన్ని నేను చదువుతున్నాను. మరియు భూమిలో నుండి మరి యొక్క క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని. జాగ్రత్తగా వినండి. గొర్రెపిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికుండెను. చూశారు కదూ, ఇది డూప్లికేట్ గొర్రెపిల్ల. ఇది గొర్రెపిల్ల కాదు. గొర్రెపిల్ల కొమ్ములు వంటి కొమ్ములు కలిగిన గొర్రెపిల్ల, ఇది గొర్రెపిల్ల కాదు. కాబట్టి ఇది డూప్లికేట్ గొర్రెపిల్ల, వేషం వేసుకున్న గొర్రెపిల్ల. ప్రియులారా, ఇటువంటి గొర్రెపిల్ల ఎటువంటి మోసం చేసిందో పదమూడవ అధ్యాయంలో మనం చెప్పుకుంటూ వచ్చాం. కానీ పద్నాలుగో అధ్యాయంలో అసలు గొర్రెపిల్ల చూడండి, అసలు గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్లకు రెండు కొమ్ములున్నాయి. అసలు గొర్రెపిల్లకు మీరు చూసినట్లయితే ఏడు కొమ్ములు ఉన్నట్లుగా చూస్తాం. ఈ ఏడు కొమ్ములు సంపూర్ణమైన అధికారానికి, సంపూర్ణమైన బలానికి సూచన అనే విషయం ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయంలో మనం ధ్యానం చేస్తూ వచ్చాం. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, నీకు ఈ గొర్రె పిల్ల నిన్ను ఆదరించేవాడు అనే సత్యాన్ని నువ్వెన్నడూ మర్చిపోవద్దని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
అతడు, ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకధిపతియు దేవుడునగు యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒకడును మాత్రమే మిగిలియుండగా.
నేను ఒక్కడిని మాత్రమే మిగిలి ఉండగా. ఇక్కడ మీరు గమనించాలి, దేవుడు దేవుడు ఇక్కడ రెండు మార్లు అడిగారు,
यहां सुनो, यहां सुनो, परमेश्वर ने इधर दो बार पूछा।
ఎందుకు వచ్చావని దేవుడు రెండు మార్లు అడిగారు.
यहां परमेश्वर ने उसको पूछा कि तू यहां क्या काम करे, क्यों आया करके पूछा दो बार।
ఏలియా గారు అదే జవాబిచ్చారు, నేను ఒక్కడే ఉన్నాను దేవా, ఇంత వ్యతిరేకత ఉంది,
एलिया वही जवाब दिया, मैं अकेला हूं परमेश्वर, इतना विरोध है, इतना मुसीबत है, इतना संकट है, कोई नहीं मेरे साथ।
ఇంత శ్రమలున్నాయి, ఇంత పరిస్థితి ఉంది, ఇంకెవ్వరు లేరు దేవా అనే పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరణము కొరకు కోరిన ఏలియా జీవితంలో
ऐसे परिस्थिति में मरण को चाहा हुआ एलिया ही
మరణాన్ని చూడకుండా దేవుడి సన్నిధిలోకి వెళ్ళిపోయారు.
बिना मृत्यु के चके वो सीधे स्वर्ग चला गया।
హల్లెలూయా.
हालेलुया।
సాతానుడు మరణం లాంటి ఆలోచన తెచ్చినప్పుడు
शैतान जब मृत्यु जैसे विचारों को दिमाग में भरता है,
దేవుడు మరణాన్ని రుచి చూడకుండా ఏలియా గారిని పరలోకానికి తీసుకెళ్లారు.
परमेश्वर ने एलिया को बिना मृत्यु चके वो सीधे स्वर्ग ले लिया।
ఈరోజు నీ నా జీవితాల్లో సాతానుడు ఎన్ని ఆలోచనలు తెచ్చినా, నీ జీవితాల్లో ఎంత నిరాశ తెచ్చినా, నీ జీవితంలో ఎంత నిస్పృహ తీసుకొచ్చినా,
आज आपके मेरे जीवन में शैतान कितना बीज बोता है, इतना निराश लाएगा, आपको कितना सताएगा,
నువ్వు ఒక వేస్ట్ అనే ఆలోచన తీసుకొచ్చినా,
आपके दिमाग में आएगा कि तू नालायक है, तू हारा हुआ है, तेरे से अभी कुछ नहीं होगा।
నువ్వు ఒక ఫెయిల్యూర్ అనే ఆలోచన తెచ్చినా, నీతో ఇంకేమీ కాదు అనే ఆలోచన తెచ్చినా, కానీ నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకో, అసాధ్యాన్ని సాధ్యపరిచే దేవుడు మన దేవుడు.
आप एक बात याद रखो, नामुमकिन को मुमकिन करने वाला हमारा परमेश्वर है, उतना महान परमेश्वर है हमारा।
అంత గొప్ప దేవుడు మన దేవుడు. మరణాన్ని కోరిన ఏలియా జీవితంలో
मृत्यु चाहने वाला एलिया के जीवन में
మరణాన్ని రుచి చూడకుండా పైకి తీసుకెళ్ళిన దేవుడు.
बिना मृत्यु चके एलिया को स्वर्ग ले लिया।
అంత గొప్ప దేవుడు నీ దేవుడు, నా దేవుడు.
इतना महान परमेश्वर आपका मेरा है।
నీ విశ్వాస జీవితంలో, నీ నమ్మకమైన జీవితంలో, నీ యథార్థమైన జీవితంలో, నీ నీతి కలిగిన జీవితంలో కొన్నిసార్లు ఆలస్యం అవుతాయి.
तुम्हारे विश्वास के जीवन में, तुम्हारे विश्वास योग्य जीवन में, तुम्हारी ईमानदारी के जीवन में, तुम्हारे धार्मिक जीवन में कभी कभार देरी हो जाता है।
నీ ప్రార్థనలు ఆలస్యం అవుతాయి.
तुम्हारी प्रार्थना में देरी होगी,
నీ కుటుంబంలో పరిస్థితులు మారవు.
तुम्हारी परिस्थिति नहीं बदलेगा परिवार का,
నీ మను నీ జీవితంలో మనుషులు మారరు.
तुम्हारे जीवन में इंसान नहीं बदलेंगे।
అలాంటి పరిస్థితుల్లో నిర నిరాశ పడకండి.
ऐसे परिस्थिति में भी हारो मत।
నీ జీవితంలో ఎప్పుడు కూడా మరణాపేక్ష కలిగిన ఆలోచనలు తీసుకొని రాకండి.
आप मृत्यु की अपेक्षा कभी मत करो कोई भी परिस्थिति में, क्योंकि
ఎందుకనగా అసాధ్యాన్ని సాధ్యపరిచే దేవుడు నీ తోడున్నాడు.
असंभव को संभव करने वाला तुम्हारे संग है।
నిరీక్షణకి ఆధారం లేనప్పుడు
जब हमारी आशा को कोई भी आशा ही नहीं दिखता है,
నిరీక్షణ దయచేయగలిగిన దేవుడు.
हमारे परमेश्वर उसी में ही आशा को लाता है।